Back to Pramodini kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ మామిడికాయ పచ్చడి అండి. మామిడికాయలు అనేవి ఇలా కట్ చేసుకొని కడిగి తుడిచి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి వీటిని నేను ముక్కలు కొట్టిస్తాను. ఇదిగోండి, ఇక్కడ ముచ్చికలు అనేవి ఉంటాయి కదా, అవి తీసేసాను. తీసి కడిగేసి తుడిచి అలా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదిగోండి, ముక్కలు అనేవి కొట్టించాను. శుభ్రంగా తుడిచి ఒక 2 అవర్స్ అనేవి ఎండబెట్టాను. అంటే ఎండలో కాదండి, నీళ్ళలోనే ఫ్యాన్ కింద పెట్టాను, క్లాత్ మీద వేసి. దీంతో 6 లోటాలు అయినాయి అనమాట. దీంతో ఒక లోటా ఉప్పు, ఒక లోటా కారం అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు చూపిస్తానండి ఏ కారం తీసుకుంటాను. ఇదిగోండి, ఈ కారం తీసుకుంటున్నాను నేను కారము. ఇది పచ్చళ్ళ కారం అండి. ఆవపిండి, ఇది ఆవపిండి, ఇది మెంతిపిండి. ఆవపిండి అనేది దీంతో తీసుకున్నాను, 2 తీసుకున్నాను, అంటే 200 గ్రామ్స్. ఇదేమో హాఫే తీసుకున్నాను, అంటే ఇది అంటే హాఫ్ అంటే ఒకటే తీసుకున్నాను. ఇప్పుడు ఉప్పు ఎంత తీసుకున్నాను చూద్దాం. ఉప్పు అనేది ఈ లోటాకి కొంచెం తగ్గించేసి ఇట్లా ఇంత తీసుకుంటున్నానండి. కారం లోటాతో లోటా తీసుకున్నాను, అంటే అదేమో ఫుల్గా, ఇదేమో కారం ఫుల్గా తీసుకున్నాను, అది కొంచెం తగ్గించి తీసుకున్నాను. ఆవపిండి అండి, ఇదిగోండి హాఫ్ కొంచెం తక్కువ తీసుకున్నాను. మెంతిపిండి దానికంటే కొంచెం తక్కువగా తీసుకున్నాను. అంటే ఇది టేస్ట్ కోసమేనండి. పావు హాఫ్ ఏమో ఆవు పిండి తీసుకున్నాను, పావేమో మెంతిపిండి తీసుకున్నానండి. వెల్లుల్లిపాయలు పావు కేజీ తీసుకున్నాను, పొట్టు లేకుండా మొత్తం తీసుకొని అలా వేసుకున్నాను. అది కొంచెం తీసి ఆవపిండి మెంతిపిండి కొంచెం ఒక స్పూన్ వేసి దానిలో కొంచెం వెల్లుల్లిపాయలు వేసి పట్టానండి. మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇదంతా వేసి కలుపుకుందాం. పసుపు ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది మొత్తం కూడా మిక్స్ అవ్వాలి. ఉప్పు, కారం, పసుపు, వెల్లుల్లిపాయలు, ఆవు పిండి, మెంతిపిండి మొత్తం కలుపుకోవాలి ఈ విధంగా.
అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. కొంచెం కారం ఉన్నా కానీ ఉప్పు తగ్గించుకోవాలి, తర్వాత చూసుకొని వేసుకోండి. మంచి స్మెల్ వస్తుందండి. దీనికి ఆయిల్ అనేది గ్రౌండ్ నట్ ఆయిల్ మాత్రమే నేను యూజ్ చేస్తున్నాను. మామూలుగా అయితే నువ్వుల నూనె వాడతారు, గ్రౌండ్ నట్ ఆయిల్ కూడా చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. గ్రౌండ్ నట్ ఆయిల్ మాత్రం యూజ్ చేస్తున్నాను. స్పెషల్గా మ్యాంగో పికిల్ పచ్చడి కారం ఉంటుందండి, అదైతేనే రెడ్ కలర్ వస్తుంది, లేకపోతే వేరే కారం అయితే రెడ్ ఉండదండి. నెక్స్ట్ ఇంకోటి, ఈ ఇయర్ వచ్చిన కాయలతోనే పెట్టుకోవాలి. మిర్చి అండి, మామిడికాయలు కాదు. కారం అయితే బాగుండదండి టేస్ట్, కొత్త కారంతోనే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు ఆయిల్ అండి, గ్రౌండ్ నట్ ఆయిల్ దీనిలో వేసుకోవాలి. వేసుకొని ముక్కలు మునిగే వరకు కూడా వేసుకోవాలి మనం. వేసుకొని ఈ ముక్కల్ని దీనిలో వేసుకోవాలి. అంటే ఆయిల్లో వేసి దానిలో ఎందుకు వేసుకుంటున్నారంటే ఉప్పు కారం అనేది అంతా సమానంగా కలిపాం కాబట్టి ఈవెన్గా ఉంటుందండి. మళ్ళీ ఇవి దీనిలో వేసుకోవాలి. ఇవి మునుగుతుంది అట్లా ఉంటాయి కదా. ఇప్పుడు ఈ ముక్కలు చూడండి కారం ఎలా పడుతుందో. ఇదిగోండి, ఈ ముక్కలు తీసి దీనిలో వేసుకుంటున్నాం కదా. ఇట్లా కలిపేసుకొని ఉప్పు కారం అవన్నీ కలిపేసుకొని దీనిలో వేయాలి, వేరే దానిలో వేసుకోవాలి. ఇదంతా ఒక బేషన్లో చాలదని వేరే దానిలో వేస్తున్నాను. ముక్కలన్నీ కూడా ఇవన్నీ కూడా అదే విధంగా చేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఫైనల్గా ఉన్నది మొత్తం కూడా ఇట్లా పోసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇదిగోండి, దీనిలో ఇచ్చేసుకోవాలి. స్మెల్ బాగుందండి అసలు, కలరు స్మెల్ చాలా బాగుంది.
ఇంకా ఈ విధంగా మొత్తం అంతా కలిసే విధంగా ఇక్కడ కలుపుకోవాలి. ఇంకా ఆయిల్ ఉందండి, ఆయిల్ పోస్తాను. ఆయిల్ ఇంకా పైకి రాలేదండి, ఇప్పుడే రాదండి పైకి, రేపు చూపిస్తాను. ఇదిగోండి ఆయిల్ 1 kg పట్టిందండి. ఇదిగోండి అంతా ఈ విధంగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈవెన్గా కలుస్తుందండి ఇదైతే ఈ ప్రాసెస్లో. ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి ఈవెన్గా కలుస్తుంది. పసుపు ఆల్సో మొత్తం. ముక్క చాలా పుల్లగా ఉందండి, చాలా గట్టిగా ఉందండి. ముక్క గట్టిగా పుల్లగా ఉండాలి. పుల్లగా ఉంటేనే పచ్చడి టేస్ట్గా ఉంటుంది, లేకపోతే టేస్ట్ రాదండి. తీపిగా ఉంటే బాగుండదు. కాయ తీయగా ఉంటే పచ్చడి నిలవదండి. మనకి 2 years అయినా కానీ పచ్చడి చెడిపోదు. ఉంటే పచ్చడి చెడిపోదండి, చాలా బాగుంటుంది. ఇంకా రోజు రోజుకి టేస్ట్ పెరుగుతుంది. ఆయిల్ తర్వాత పైకి వస్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ మీకు ఇలానే కనిపిస్తుంది, కానీ 2 days తర్వాత పైకి వచ్చేస్తుంది ఆయిల్ మొత్తం. మీకు నేను 2 days తర్వాత చూపిస్తానండి. చూద్దామండి ఒకసారి ఎలా ఉందో. ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వచ్చింది. నేను 1 kg మాత్రమే పోసానండి. ఇదిగోండి ఈ విధంగా మొత్తం కలిపాను. ఆయిల్ అనేది ఈ విధంగా వచ్చింది. చాలేదు కదా, మళ్ళీ ఆయిల్ పోస్తున్నాను. ఇప్పుడు కలుపుకుందాం. మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. వెల్లుల్లిపాయలు బాగా ఉన్నాయి కదండి. ఇప్పుడు నేను దీన్ని డబ్బాలో తీసుకుంటున్నాను.
చూసారు కదండి ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. నేను ఒక కొంచెం పెద్ద డబ్బాలో తీసుకున్నాను, మిగిలిందేమో జాడీలో స్టోర్ చేశాను. చిన్న జాడీ చూడండి. వీటిలో కొంచెం కొంచెం తీసుకొని వాడుకుంటాం కదండి టేబుల్ మీద పెట్టుకోవడం కోసం. చూడండి ఇది ఎలా ఉందో. ఇది ఆవకాయ జీడిపప్పు ఆవకాయ లాగా ఉంది కదండి. నేను జీడిపప్పు ఆవకాయ కూడా పెడతానండి, మీకు త్వరలో చూపిస్తాను ఆ వీడియో కూడా. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. టేస్ట్ ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే so please do like, share and comment, and don't forget to subscribe. Click the bell icon. Thank you.